నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి సోమవారం తన సొంత కార్యాలయాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి, పట్టణ నియోజకవర్గ వైసీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని కావలిలో తాను ఏర్పాటు చేసుకున్నట్లు తెలిపారు. ఎవరైనా తనను నేరుగా వచ్చి కలవచ్చు అని విష్ణువర్ధన్ రెడ్డి చెప్పారు. కావలిలో వైసీపీ బలోపేతానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన చెప్పారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి విజయానికి కృషి చేస్తానన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను చేరిన తర్వాత మరలా ఈ దినం కావలి టౌన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆఫీస్ వ్యక్తిగతంగా నేను ఓపెన్ చేసుకుంటున్నాను. ఈ ఆఫీస్లో అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారు కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయి రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మనం అందరం సన్నిద్ధమై అందరం గట్టిగా కృషి చేయాలని కోరుతున్నా. ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో నూట యాభై ఒకటి వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మన గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను తొంభై శాతం అని చెప్తున్నారు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకు ముందు అడగల. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందినోడు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లో పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునే దానికి గట్టిగా తోడ్పాటు అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సహచరులకు, అనుచరులకు అందరికీ వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.